గుజరాత్లోని madhapar అనే గ్రామం ఇప్పుడు ఏషియాలోకెల్లా ధనికమైన గ్రామం అయింది. ఆ ఊరి జనాభా కేవలం ముప్పై రెండు వేలు అయినప్పటికీ వాళ్ళ ఆర్థిక వనరులు దాదాపు ఏడు వేల కోట్లుగా అంచనా వేశారు. అంతటి ఆర్థిక స్థిరత్వానికి కారణం ఆ గ్రామంలోని ఎన్ఆర్ఐలేనట. America, U K, Canada, Australia, Africa, New Zealand లాంటి దేశాల్లో పనిచేస్తూ వాళ్ళ ఆదాయాన్ని గ్రామానికి పంపిస్తున్నారట. అంతేకాదు, ఆ ఆదాయం కేవలం బ్యాంకుల్లో మూలగడం లేదు. వాళ్ళు ఆ డబ్బుని గ్రామం యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయడానికి ఉపయోగపెడుతున్నారు. ఆ గ్రామాన్ని ఒక మోడల్ గ్రామంగా తీర్చిదిద్దుతున్నారు. ఆ ఆదాయాన్ని వాళ్ళు మంచి రోడ్లు వేయడానికి, చెరువులు తవ్వడానికి, స్కూళ్ళు కాలేజీలు కట్టించడానికి, హాస్పిటళ్ళు కట్టించడానికి, గుళ్ళను బాగు చేయడానికి వాడుతున్నారు. ఎంత సంపాదిస్తున్నా వారి మూలాలను మర్చిపోలేదు ఆ madhapar గ్రామ ప్రజలు. ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన సమాచారాల కోసం పక్కా సమాచారాన్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.